ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం విష్ణు సహస్ర నామాలకి అర్థాలను వివరించుకుంటున్నాం. నిన్నటి రోజున తొంభై ఆరు శ్లోకాల వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు తొంభై ఏడు తొంభై ఎనిమిది శ్లోకాలు మనం చెప్పుకోవాలి. ముందు శ్లోకాలు చదివి ఇప్పుడు అర్థం చెప్పుకుని పెడదాం. అరౌద్ర కుండలీ చక్రీ విక్రమ్యూర్జిత శాసన శబ్దాతిగ శబ్ద సహస్య శిరశర్వరీకర అక్రూరపేశలో దక్షో దక్షిణక్షమిణాం వరః విద్వత్తమో వీతభయ పుణ్యశ్రవణకీర్తన. ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు చక్కగా అర్థాన్ని వివరించుకుంటాం. జాగ్రత్తగా మీరు వినండి. అరౌద్ర కుండలి చక్రి. అరౌద్ర అంటే రౌద్రము లేనివాడు అని మామూలుగా అర్థం చెప్పుకోవడం. రౌద్ర అంటే కోపం. రుద్రుడు, రుద్రుడికి రో కోపం ఎక్కువ అంటే ఉంటాం కదా. రౌ ఇక్కడ అరౌద్ర అంటే మనకి ఈ శ్రీమన్నారాయణకి అసలు కోపమే ఉండదు విష్ణువుకి అని చెప్పుకోవడం అనమాట. రౌద్రము లేనివాడు అంటే పరమైశ్వర్యం కలవాడయ్యి కూడా సకల సంపద సకల కళ్యాణ గుణాలు ఉండి సౌమ్యంగానే ఉంటాడని చెప్పడమే అరౌద్ర అనే నామానికి అర్థం అన్నమాట. అంటే ఇప్పుడు విష్ణుమూర్తి సత్వగుణ ప్రధానుడు కాబట్టి ఇతనికి సత్వగుణంతో కూడిన గుణమే ఉంది కనుక అదే అరౌద్ర అని చెప్పారనమాట. రుద్రుడికైతే తామస గుణం కనుక ఆవిడకి ఆయనకి కోపం ఎక్కువ అని చెప్పుకుంటాం, రౌద్రం. అందుకని ఇక్కడ అరౌద్రహ అంటే కోపము లేనివాడు అని చెప్పు. కుండలి అంటే ఇక్కడ కుండలిని శక్తిని మన శరీరంలో మూలాధార నుంచి ఆ కుండలిని శక్తి ఉంది, అది యోగ శాస్త్రం గురించి దాన్ని చెప్పుకుంటాం మనం. ఆదిశేష రూపమును దాల్చిన వాడిని కూడా ఒక అర్థం వస్తుంది. సూర్యమండలంలో నిగనిగలాడే కుండలాలు ధరించిన వాడిని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ కళ్యాణ గుణాలకు తగినట్టుగా చక్కగా ఆ దివ్యములైన కుండలాలు మొదలైన ఆభరణాలు ధరించి ఉన్నవాడని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ కుండలి అంటే సర్పం అని చెప్పుకుంటున్నాం కనుక ఇక్కడ దీర్ఘంగా చుట్ట చుట్టుకుని ఉన్నటువంటి ఆ ఆదిశేషునిపై ఆయన పడుకొని ఉంటాడు కాబట్టి ఆ శేషుడికి ఈ యజమాని అనమాట. అలా కూడా శేషసాయిగా మనం ఆ అనంత పద్మనాభుడిగా చెప్పుకున్నప్పుడు ఆయన పడుకుని ఉంటాడు కదా, అప్పుడు మనం చెప్పుకుంటాం కూడాను. అంటే కుండలిని ఆ యోగశక్తి అని చెప్పాం కదా, ఆ యోగశక్తి మనలో కుండలినిగా ఉన్నాడు. మూలాధార నుంచి సహస్రారం వరకు కుండలిని శక్తి అంటాం. దానికి అది యోగం. ఆ యోగానికి కూడా ఈశ్వరుడు యోగేశ్వరుడు కనుక ఈ కుండలినికి ప్రభువు ఇక్కడ మనకి శ్రీమన్నారాయణ అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత చక్రి, సమస్త లోక రక్షణానికై ఆ సుదర్శన చక్రం అంటామే చక్ ధరించి ఉన్నాడు కనుక చక్రి అని చెప్పుకుంటున్నాం ఈ నామంలో. అంటే చక్రాది దివ్యములైన ఆయుధాలని ఆయన ధరించి ఉంటాడు కదా, అంటే చక్రం కలవాడు కనుక చక్రాయుధుడు అని కూడా చెప్పుకుంటాము. ఆ చక్రాయుధుడు, చక్రం అంటే సు అక్కడ మనకు మామూలు సుదర్శన చక్రం అని ఒక అర్థం చెప్పుకున్నా, ఇక్కడ మనం విష్ణు సహస్రం మొదట్లో చెప్పుకున్నాం చూడండి, ఋతు సుదర్శన కాలహ అంటే విష్ణు సహస్రనామ నిర్వచనం చెప్పుకోవడంలో కాలచక్రం ఆరు ఋతువులు అలా తిరుగుతూ ఉంటుంది కదా చక్రాకారంగాను, ఆ కాలస్వరూపుడని కూడా ఆ విష్ణు స్వరూపంను మనం చెప్పుకున్నాం. అదే అనమాట ఇక్కడ చక్రికి అంటే ఆ ఋతువు సుదర్శన కాలహ అనే దానికి ఆ నిర్వచనంగా కూడా మనం చెప్పుకున్నాం అనమాట. యజ్ఞ సంవత్సర యజ్ఞో వై విష్ణు అన్న ప్రమాణ వాక్యం చేత ఇక్కడ యజ్ఞస్వరూపుడైన వాడు సంవత్సరం చక్ర అలాగే చక్రంలో తిరిగేవాడు, తిప్పుతూ ఉండేవాడు అని కూడా అర్థం చేసుకోవాలి చక్రీనామానికి. ఇంకా విక్రమి, విక్రమి అంటే అతిక్రమించలేని పరాక్రమం కలిగిన వాడు కనుక విక్రమి, గొప్ప శౌర్యం కలిగిన వాడు. అతడు పరమపురుషుడై అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన వాడు, అలాంటి అందరి పురుషుల కన్నా విలక్షణుడైన వాడు కాబట్టి శౌర్యం కలవాడని విక్రమి అని చెప్తున్నాం అనమాట. ఆయన గంభీరత, ఆ దివ్యమైన చేష్టలు అవన్నీ ఇక్కడ ఆయన యొక్క ఆ విక్రమి అనే తత్వాన్ని తెలియజేస్తున్నాయి. అంటే పరాక్రమమే తన లక్షణం, దేంట్లో అయినా ఆయన పరాక్రమం చూపిస్తాడు, అందుకే విక్రమి. అలాగే వామనావతారంలో మూడు పాదాలతో ఆక్రమించుకున్నప్పుడు కూడా ఈ విక్రమి శబ్దానికి అర్థం మనం ఇదివరకే చెప్పుకున్నాం అదనమాట. తర్వాత ఊర్జిత శాసన అంటే ఆయన చేసిన శాసనాన్ని ఎవరు దాటరు. ఊర్జితం శాసనం యస్య సహ ఊర్జిత శాసన అంటే బ్రహ్మాదులు చేత కూడా దాటలేని మీరలేనటువంటి దివ్య ఆజ్ఞలను చేసేవాడు అని అర్థం. ఊర్జిత అంటే బలవంతుడనే అర్థం కూడా ఉంటుంది. వాతాద్విష్ణోర్బలమాయు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ బలమే విష్ణువు యొక్క లక్షణం అని చెప్తాం. అట్టి బలముతో శాసనం చేస్తాడు ఆయన, అనగా శాసించేవాడు కనుక ఊర్జిత శాసన. ఊర్జిత అంటే మామూలు శాసనం కాదండి, వేదశాస్త్ర ఆ స్మృతుల యొక్క లక్షణం ఏదైతే ఉందో అవి ఏమైతే మనకు చెప్పాడో ఆ దాన్ని అనుసరించి, ఆ వేదాలను అనుసరించి ఆ వేద శాసనం చేసేవాడే చేస్తాడు కనుక అది ఆయన లక్షణం అని చెప్పడమే తన వాక్య వేదం. ఆ వేద పురుషుడే ఇక్కడ శ్రీమన్నారాయణుడు అని చెప్పడమే ఇక్కడ ఊర్జిత శాసన అని అర్థం, ఆ నామానికి అర్థం. శబ్దాతిగ శబ్దేన వక్తుం అశక్ అశక్యత్వాత్ శబ్దాతిగ యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ నా శబ్దం గోచరేయస్య యోగి ధ్యేయం పరం పదం. ఇది చక్కగా ఇలాగా శబ్ద ప్లస్ అతి ప్లస్ గహ శబ్దాతిగ అంటే శబ్ద ప్రవృత్తికి కారణాలైనటువంటి జాత్యాదులు లేనందున ఆ శబ్దంచే చెప్పడానికి అలవి కానివాడు కనుక శబ్దాతి గహ అంటే శబ్దానికి అతీతుడు అని అర్థం అనమాట. ఇంకా ఆదిశేషుడి పరంగా చెప్పినప్పుడు ఆయనకు అనేక జిహ్వలు ఉంటాయి, నాలుకలు ఉంటాయి కదా, ఆ అనేక శాఖలకి వేదానికి ఉంటాయి. కాబట్టి ఆ వేదాలు కూడా చెప్పలేవు, చెప్పడానికి అలవి కాని మహిమ కలిగిన వాడు కనుక ఇక్కడ శబ్దం అంటే వేదం, మంత్రం, ఓంకారం అని కూడా అర్థం ఉంది. శబ్దాతిగ అంటే శబ్దమును అధిగమించిన వాడు కనుక ఆ శబ్దం చేత గ్రహించే మనస్సు కంటే వేగంగా, ఆకాశం కంటే ఉన్నతంగా, మనస్సుకు వాక్కులకి అందని వాడని చెప్పడమే నమో గిరాయ విదూరాయ మనస్సచేతసామసి అని ఆ భాగవతంలో ఒక మాట ఉంటుంది. ఆ వచనానికి ఆధారంగా వాక్కులకు అందనివాడు, మనసుకు బుద్ధికి కూడా అందుకోలేనటువంటి మహోన్నతమైన పదం ఏదైతే ఉందో అది విష్ణు పదం. అందుకని కాబట్టి శబ్దాతిగ అని ఇక్కడ చెప్పారు కనుక దీనికి అర్థం మనం చెప్పుకుంటున్నాం ఉంటాం. ఎతో వాచో నివర్తంతే అని చెప్పుతూ ఉంటాం కదా, ఎక్కడి నుంచి అయితే వాక్తులు తిరిగి వస్తున్నాయో అలాగా ఆ దాన్ని అందుకోలేక మనసు సహా మనసుతో సహా వెనుకకు మరలిపోతాయో అలాంటిది అట్టి పరమపదం అయింది. అందుకనే ఆయన శబ్దానికి అతీతుడు కనుక శబ్దాతిగ అని ఇక్కడ చెప్పబడ్డాడు. శబ్ద సహ అంటే సకల వేదాల చేత ముఖ్యంగా పొగడబడుతున్నాడు ఆయనే. వేదాలన్నీ ఆయన్నే కీర్తిస్తున్నాయి, సర్వవేదాల చేత తెలియబడేవాడు ఆయనే కనుకే అక్కడ వేదశ్చ సర్వై అహమేవ వేద్య అని భగవద్గీత పదిహేనో అధ్యాయంలో చెప్పాడండి. కాబట్టి ఆ భగవద్గీతలో వచనంగా ఇక్కడ ఆయన శబ్ద సహ అని చెప్తున్నాడు అనమాట. ఆ శబ్దానికి అతీతుగా ఉంటాడు కానీ ప్రేమగా ఎవరన్నా పిలిస్తే, ఎవరన్నా కష్టంలో ఆర్తితో పిలిస్తే గజేంద్రుని ఆయన ఆ గజేంద్రుడు ఆర్తనాదం వినగానే వచ్చాడు కదండి. అలాగే ఇక్కడ కూడా మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ప్రేమతో విన కనబడితే శబ్దానికి అతీతుడైనా కూడా ఆ శబ్దాన్ని గ్రహిస్తాడు కనుక శబ్ద సహ ఉచ్చరిస్తే చాలు ఆయన విని తొందరగా వచ్చి మనం రక్షిస్తున్నాడు అన్న అర్థం కూడా మనం తెలుసుకోవాలండి. శిశిరహ, ఇక్కడ శిశిరం అంటే చంద్రుడు, అంటే చంద్రుళ్ళ చల్లని వాడు అని అర్థం అండి దీనికి. అంటే ఈ ఆధ్యాత్మికం, ఆదిభౌతికం, ఆదిదైకం అనే మూడు విధాలు చెప్పుకుంటూ ఉంటాం కదా మన తాపాలన్నీ. అవన్నీ కూడా అలా ఉన్న వాళ్ళని విశ్రాంతిని ఇచ్చేటట్టు వాడు, చంద్రుళ్ళ చల్లదనాన్ని ఇచ్చేవాడు అని అర్థం అని చెప్పుకున్నాం కదా. అలాగే వీటిని దాటి మన తాపత్రయాలను దాటించి అన్ని విధాలా మనకి చల్లదనాన్ని ఇచ్చేవాడని చెప్పడమే, శాంతినివ్వడం అనమాట. తర్వాత చంద్రుడు అని చెప్పడం వల్ల ఇక్కడ శశికరహ అన్న పేరులో చంద్రుడు అని అర్థం వస్తుంది కనుక చంద్రుడు మనస్సుకి కారకుడు, మనస్సుకు చల్లదనాన్ని ఇస్తాడు, శాంతిపరుస్తాడు, ప్రశాంతత గలవాడు, తాపాన్ని తగ్గించేవాడు. ఇలాంటి లక్షణాలన్నీ చంద్రుడికి ఉన్నాయి కనుక అలాంటి స్వభావం కలిగిన వాడు ఇక్కడ పరమాత్మ అని చెప్పడమే శశిరహ, శిశిరహ అన్నమాట. శర్వరీకరహ, సంసారులపై తన మాయ క కమ్ముకుంటుంది. అప్పుడు వాళ్ళ అజ్ఞానం నుంచి అనేక రకాలైన మాయకు లోపడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ మాయని ఆ జ్ఞానం చేత మనల్ని కమ్మేసిన మాయని తొలగిస్తాడు ఈయన. అలాంటి కలిగించే ఆ స్థితిని కలిగించే పరమాత్ముడు కాబట్టి ఇక్కడ శర్వరీకరుడు అని చెప్పారు. అంటే పరమాత్మ శర్వరీకరుడు అంటే మన మనకి మాయలో పడి ఏదైతే ఈ సంసార బంధాల్లో పడి కొట్టుకుని బాధలు అనుభవిస్తున్నామో దాటి నుంచి దాటించేవాడు కనుక శర్వరీకర అని చెప్పారనమాట. తర్వాత శర్వరి అంటే చంద్రుడు అనే అర్థం కూడా, రాత్రి అని అర్థం ఉందండి. రాత్రిని చేసేవాడు చంద్రుడు కనుక చంద్రుడు లాంటి వాడు, చంద్రుడు లాగా చల్లదనాన్ని ఇచ్చి మనలో శాంతిని కలిగింపజేసేవాడు అని అర్థం కూడా వాడు తీసుకోవాలన్నమాట మనం ఇక్కడ సర్వరీకర. తర్వాత శ్లోకం అక్రూర పేసలో దక్షో దక్షిణ క్షమిణాం వరహ. ఇక్కడ అక్రూర, క్రూర అంటే క్రూరత్వం, ఇక్కడ అక్రూర అంటే క్రూర క్రూరం లేనివాడు. ఆ శ్రీ మహావిష్ణువు సమస్త కామకుడు అంటే సమస్త సర్వకామ ఫలాల్ని కూడా ఆయన దగ్గర ఉన్నాయి పొందేనివాడు. ఆయన మనకి ఇస్తాడు. అంటే ఆయన మనసులో ఏ కోరికలు లేవు, కానీ మన కోరికలన్నీ తీరుస్తాడు. ఆయన క్రూరుడు కాదు, ఆయన దయం ఉంది కనుక ఇతనికి క్రూరము లేదు అని చెప్పడమే, కోపం లేదని చెప్పడమే అక్రూర అంటే మనకి ఆయన కోపం లేకుండా మనని రక్షిస్తాడని చెప్పడం అనమాట. తర్వాత ఇక్కడ క్రోధం అంటే తీవ్రమైన క్రోధం, జాలి లేకపోవడం, కఠినత్వం, కఠినంగా శిక్షించడం, అది క్రౌర్యం అంటాం అనమాట దాన్ని అన్నీ కూడా. అవేమీ లేనివాడు కనుక ఈయన అక్రూరుడు. జీవుల యందు అంటే జీవులు అంటే మనందరం, మనందరి యందు ప్రతి జీవి యందు కూడా ద్వేషం అనేది ఆయనకు లేదు కనుక, క్రూరత్వం అనేది ఆయనకు లేదు కనుక అక్రూర అని ఈ నామంలో పిలువబడుతున్నాడు. తర్వాత నామం పేసలహ అంటే సుకుమారుడు, శోభనుడు. చక్క పరమాత్మ మనసా వాచా కర్మణ కూడా శోభనుడే, ఆయన ఎప్పుడు మనోహరుడు కాబట్టి పేసలహ అని చెప్పారు ఈ నామంలో. అతి మృదువైన సుకుమారమైన తత్వం కలిగివాడెవడో ఆయన పేసలహ అని చెప్పబడుతున్నాడు అనమాట ఇక్కడ. అంటే ఏ ఆకాశం కన్నా సూక్ష్మంగా ఉంటాడని చెప్పుకుంటున్నాం ఇదివరకు, ఆ పరబ్రహ్మాన్ని ఆ మనసుకు గోచరం కాడని చెప్పుకున్నాం ఇందాకను. యదా సాక్షాత్ ఆకాశోన్నపలిప్యతే నోపలిప్యతే అని భగవద్గీతలో చెప్పుకుంటాం. ఆకాశాల్లో ఏది అంటకుండా ఎలా ఉంటుందో అని అనమాట ఈ భగవద్గీత మా ఆ ప్రమాణాను వాచనానికి. అన్ని భూతాల కన్నా సూక్ష్మంగా ఉన్నాడని చెప్పుకుంటున్నాం. తత్వం ఆకాశతత్వం అని చెప్పుకుంటున్నాం. కనుక ఇక పృథివీ, నీరు, గాలి, అగ్నుల వలన ఆయనకేది అంటదు, ఆయన ఆకాశ స్వరూపంగా ఉన్నాడని చెప్పడం మరొక అర్థంలో పేసలహ అన్నదానికి అర్థం. ఇంకా దక్ష, దక్ష అంటే దక్షత కలవాడు. ఏ పనిలోన్నా చేయడానికి దక్షత ఉండాలంటూ ఉంటాం, అంటే వాళ్ళకి శక్తి సామర్థ్యాలు ఉండాలి. ప్రవృద్ధ శక్త శీఘ్రకారీ చ దక్ష అని చెప్తారు. త్రయం వై తత్ పరస్మిన్ నియత ఇది దక్ష అని వాక్యం, శృతివాక్యం. అంటే ప్రవృద్ధుడు అనగా మిగుల వృద్ధిని శుభమును పొంది ఉన్నాడు ఆ పరమాత్మ. శక్తుడు అన్నిట్లోనూ శీఘ్రంగా ఏ పనైనా చేసేయగలడు ఆయన. అలాంటి దక్షత ఉందని చెప్పడమే ఇక్కడ దక్ష అని చెప్పబడుతుంది అనమాట. పరమాత్మ యందు ప్రవృద్ధి, శక్తి, శీఘ్రంగా చేయడము మూడు లక్షణాలు కూడా నిండుగా ఉన్నాయి కనుక ఆయన దక్షుడు అని చెప్తున్నాం కనుక ఇక్కడ దక్ష అని ఆయనకో నామం వచ్చిందనమాట. ఏ ఇంకా అన్నిట్లోనూ సమర్థుడైన వాడెవడో వాడిని దక్షుడు. ప్రజాపతుల్లో ప్రథముడు దక్షుడు, శీఘ్రంగా పనులను చేసేవాడు దక్షుడు, దక్షతతో తెలివితో ఏ పనైనా చేయగలిగిన వాడిని దక్షుడు అంటాం. ఈ మూడు లక్షణాలు ఆ భగవంతుడిలో ఉన్నాయి కనుక ఇక్కడ దక్షుడు అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత దక్షిణ, అక్కడ దక్షి దక్షుడే దక్షిణుడు అని చెప్తున్నాం అనమాట. అంటే దక్షత కలిగిన వాడు ఎవడో వాడు దక్షిణుడు, అందరినీ పె పెంపొందించేవాడు, వృద్ధి చేసేవాడు, దుష్టులను హింసించేవాడు కనుక దక్షిణ, వేగంగా వచ్చేవాడు కనుక దక్షిణ అని చెప్తున్నారు. వాళ్ళ ఇష్టం, మనం ఎలా ఇష్టమైతే చెప్పుకోవచ్చు. అనగా ఎంతో ప్రేమ ఉంది మన మీద, అందుకని ఆయన మనకి దక్షత కలగడమే కానీ ఆ దక్షతలో బాధ్యతగా ఉంటూ ఉంటాడు. అందుకని నాయకుడు కనుక దక్షిణ నాయకుడు అనే అర్థం కూడా ఈ దక్షిణ అనే నామానికి చెప్తున్నారు. ఇంకా తర్వాత జీవుల యందు అనురాగం, ప్రేమ అవన్నీ ఉంటాయి ఆ భగవంతుడు ఆయనకి. అందుకని దక్షిణ అంటే దాక్షిణ్యం కలిగిన వాడు కనుక దక్షిణ. చక్కగా మనందరినీ ఆ చన్ చిన్న పిల్లల్ని ముద్దు చేసినట్టు అన్నీ చక్కగా మనకి చెప్పి మన లాలించి పాలిస్తూ ఉంటాడు కనుక ఆయన సరైన దక్షిణ అనే నామానికి బాగుంది. ఆయనకి నామంలో సమర్థవంతంగా అర్థం చెప్పుకోవాలన్నమాట. ఇంకా పై లక్షణాలన్నీ ఉన్నాయి కనుక అనమాట మనం చెప్పుకున్న లక్షణాలు. ఇంకా క్షమిణాం వరహ, దానికి దీనికి అర్థం సరిపోతుందండి ఇందాక నామానికి దీనికి ఈ నామానికి. క్షమిణాం వరహ, వాళ్ళు వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళ తప్పు వాళ్ళు చెప్పుకుని ఆయన్ని మనం శరణు వేడుకుని మన తప్పులు మనం తెలుసుకుని ఆయన్ని క్షమించమని ఆయన్నే శరణు వేడతాం అనుకోండి, అప్పుడు వరహ అంటే వరాలు ఇస్తాడట, క్షమించి వరాలు ఇచ్చేవాడని మామూలుగా అర్థం చెప్పుకుందాం. అలాగే చక్కగా ఈ భూభారాన్ని అంతా మోయడం, అన్నిట్లోనూ దక్షత అని చెప్పుకున్నట్టు చెప్పుకున్నాం కదా, అలాగే అందరినీ చక్కగా చూడడం, అలాంటి దయాగుణం కలిగి ఉండడం, దక్షత కలిగి ఉండడం అని చెప్పుకుంటున్నాం కదా. ఆ బ్రహ్మాండాలనే మోస్తా మోస్తూ ఉంటాడు, భరిస్తూ ఉంటాడు, ధరిస్తూ ఉంటాడు. ఆ పొడమి ఈ భూమి కంటే కూడా చాలా గొప్పవాడు, ఆ ఓర్చుకోవడంలో శ్రేష్ఠుడు. కాబట్టి ఆ జీవుల యందు దోషాలన్నింటినీ క్షమించి అలాంటి లక్షణాలు కలిగిన వాడు కనుక ఆయనకి ఈ జీవుల యందు ఎక్కువ ప్రేమ ఉందని చెప్పుకుంటున్నాం, అందుకనే క్షమించి గుణం ఉందని చెప్పుకుంటున్నాం, అందుకనే ఆయన శ్రేష్ఠుడని చెప్పుకుంటున్నాం కనుక క్షమిణాం వరహ, క్షమించడంలో చక్కగా గొప్పవాడు, వరములను ఇచ్చేవాడు అని చెప్పుకోవడం అనమాట. విద్వత్తమ అంటే విద్వత్తమ అంటే అన్నీ బాగా వి విద్వత్తు, ఆయన చొప్ప విద్వా విద్వత్తు తెలిసినవాడు, అన్ని జ్ఞానం తెలిసినవాడు, అన్నీ బాగా ఎరిగినవాడు అని చెప్పడం అనమాట. చక్కగా అన్నీ ఎరిగినవాడు అని చెప్పడం. విత్ అంటే తెలిసినవాడు, తెలుసుకోవడం. వేద వేదము అంటే బాగా తెలుసుకోతగిందని అర్థం అన్నట్టు. వేదం వేదం అంటే అర్థం తెలియదేమో అనుకో, వేద అంటే తెలుసుకో అని అర్థం. అలాగా తెలియవలసిన జ్ఞానం అంతా తెలిసిన అనమాట విద్వత్తమ అంటున్నాడు అనమాట ఇక్కడ. అనగా జ్ఞానం విజ్ఞానం సహితమైన ఆ తెలియని తెలియని దాని వల్ల మనం తెలుసుకుంటాం. ఆయనకు అలాంటిది ఏమీ లేదు, అన్నీ తెలుసును కాబట్టి మొత్తం అంతా తెలిసినవాడని చెప్పడమే విద్వత్తమ అనే నామానికి అర్థం అనమాట. వీత భయ, వీతం విగతం భయం సాంసారికం సంసార లక్షణం వా అస్యేతి వీతభయ సర్వేశ్వరత్వాత్ నిత్యం ఉక్తత్వాచ్చ. అంటే పరమేశ్వరుడు నిత్యను నిత్యను నిత్యుడు అని చెప్తున్నాం కదా, ఎప్పుడూ ఉంటాడు, నశింపు లేదు ఆయనకి. ఈ సంసార బంధాలు అలాగా సంసార రూపమైన జ్ఞానం అవన్నీ అలాంటి భయాలు ఆయనకేమీ లేవు. మనకి అలాంటి భయాలు ఏమైనా వస్తే ఆ తొలగించేవాడు, ఆయన భయమును విడిచినవాడు కనుక వీత భయ అయ్యాడు, మన భయాలను కూడా తొలగించేవాడని అర్థం చేసుకోవాలి. మనకి ఎలాంటి మనకి జననం మరణం ముసలితనం అవన్నీ కష్టాలు ఇవన్నీ కూడా భయాలే కదా మనకి. తెల్లారుస్తే ఎలా బతకాలన్నదో భయమే. కాబట్టి అలాంటి భయాలన్నీ జీవులకి ఎలా ఉంటాయో అలాగ ఆయనకు ఉండవు. కాబట్టి ఆయన భయము లేనివాడు అని చెప్పడమే వీత భయ అన్న దానికి అర్థం. పుణ్యశ్రవణ కీర్తన, పుణ్యం అంటే తెలుసు మనకి, పుణ్యకరం అంటే పుణ్యం చేసుకోవడం, శ్రవణం కీర్తనం చేసేతి పుణ్యశ్రవణ కీర్తనం అంటే పవిత్రమైన పవిత్రమైన దాన్ని చక్కగా వినడం, అదే మనం కీర్తనలు అవి చేయడం, ఆయన గొప్పతనాలని స్తుతించడం అనమాట. అలాంటి కీర్తనలు కలిగిన వాడు, కథలు కలిగిన వాడు కనుక పుణ్య శ్రవణ కీర్తన అని చెప్పారు ఇక్కడ. అంటే భగవద్గీతల గురించి వింటూ ఉంటాం, కీర్తిస్తూ ఉంటాం, అలాంటి వాళ్ళ పాపాలన్నీ తొలగించేవాడు. ఆ విష్ణు కథలో ఎంతో పుణ్యమని కదా మనం చెప్పుకుంటాం. వినడం వల్ల భాగవతాది పురాణాలు వినడానికి ఎంతో ప్రయోజనం ఉంది, అదే ప్రమాణం మనకి. అలాంటివి ఎన్నో కథలు మనం వింటూ ఉంటాం. అట్టి పుణ్యకథలతో కీర్తింపబడేవాడు కనుక ఆ పరమాత్మకి పుణ్యశ్రవణ కీర్తన అని చెప్పారనమాట ఈ నామంలో. ఆ భగవానుడే ఇక్కడ శ్రీమన్నారాయణ అని చెప్పడం. ఆ విష్ణు భగవంతుడి యొక్క కథలు మనకి ఎంతో పుణ్యాన్ని కలిగిస్తాయని, మనలో ఉన్న పాపాలని పోగొడతాయని, అలాంటి వాటిని వినడం వల్ల, అలాంటి వాటిని పాడడం అన్నమాట, లేకపోతే స్తోత్రాల ద్వారా స్తుతించడం, అంది వినడం, అలాంటివన్నీ కూడా మనకి ఎంతో అంతులేని పుణ్యాలని పుణ్యాన్ని కలగజేస్తాయని తెలుసుకోవడం కనుక మనం తెలుసుకుంటే ఈ భగవానుడు ఇక్కడ పుణ్యశ్రవణ కీర్తన అన్న నామ ఆయనకి ఉంది. అందుకని మనం వినడం వల్ల, ఆ కీర్తన చేయడం వల్ల మనకు పుణ్యాన్ని ఇస్తాడు, పుణ్యం లభిస్తుందని తెలుసుకోవడమే ఇక్కడ పుణ్యశ్రవణ కీర్తన అనే నామానికి అర్థం. సర్వం శ్రీ శ్రీమన్నారాయణార్పణమస్తు. సర్వం కృష్ణార్పణమస్తు.